ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమ గురుభ్యో నమః. ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ వజ్రవారాహి దేవతాభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ వారాహి గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. వారాహి అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులలో 4వ రోజు అమ్మవారిని మనము లఘువారాహి స్వరూపంలో ఆరాధన చేస్తాం. ఈ అమ్మవారికి ఆకుపచ్చ వస్త్రాలంకరణలో అలంకరణ చేసి అమ్మవారి యొక్క లఘువారాహి మహామంత్రాలతో ఆరాధన చేస్తాం. ఈ యొక్క అమ్మవారిని అష్టభైరవి శక్తులలో నైరుతి దిక్కుకు అధిపతి దేవత అయినటువంటి శ్రీ వైష్ణవి దేవతకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి మహామంత్రాలతో అమ్మవారిని ప్రత్యేకంగా విశేషంగా పూజించడం జరుగుతుంది. అమ్మవారికి నైవేద్యంగా కదంబ అన్నము, ప్రత్యేకంగా ఆవు నెయ్యి, కొన్ని కూరగాయలతో, పెసరపప్పుతో, బియ్యంతో కలిపి కదంబ అన్నాన్ని తయారు చేసి మీ గృహంలో కూడా శ్రీ లఘువారాహి అమ్మవారికి మహానైవేద్యంగా ఈరోజు రాత్రి పూజలో సమర్పణ చేయండి. అలాగే అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కోసం ఈరోజు ఈ యొక్క మహామంత్రం జపం చేయండి. అలూం వారాహి అలూం ఉన్మత్త భైరవి పాదుకాభ్యాం నమః. అలూం వారాహి అలూం ఉన్మత్త భైరవి పాదుకాభ్యాం నమః. అలూం వారాహి అలూం ఉన్మత్త భైరవి పాదుకాభ్యాం నమః. ఈ యొక్క మహామంత్రం జపం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా మీరు జపం చేస్తున్నటువంటి స్వప్నవారాహి మంత్రం 10 మాలలు జపం చేయండి. అవతార మంత్రం 1 మాల జపం చేయండి. అలాగే అమ్మవారి యొక్క ప్రత్యేకమైనటువంటి యొక్క లఘువారాహి పూజ ద్వారా మనకు మన జీవితంలో మన కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి సమస్తమైనటువంటి భయాలను, బాధలను నివారించుకోవడానికి ఈ యొక్క లఘువారాహి అమ్మవారి యొక్క ఆరాధన ఉపయుక్తమవుతుంది. అలాగే శత్రుముఖ స్తంభన, శత్రుముఖ విచ్ఛేదన మరియు భూమి, స్థలం, గృహము సంబంధిత వ్యవహారాల్లో, దాయాదుల ఆస్తి తగాదాలు, కోర్టు సంబంధించిన వ్యవహారాలలో విజయం కోసం, ఇంటిలో ఉన్నటువంటి, వీధిలో ఉన్నటువంటి పోరు సమస్యల నివారణ కోసం లఘువారాహి అమ్మవారిని ఆరాధించండి. అలాగే ప్రత్యేకంగా విద్యకు సంబంధించి విద్యలో ఉన్నతమైనటువంటి యోగాన్ని పొందాలనేటటువంటి వారు అనంతమైనటువంటి జ్ఞానసిద్ధి కోసం, అనంతమైనటువంటి వాక్సిద్ధి కోసం ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రాన్ని మీ పిల్లలకు నేర్పండి. మరొక్కసారి ఈ యొక్క మహాభ్యాం నమః.
మీ అందరికీ శ్రీ లఘువారాహి అమ్మవారి యొక్క స్వరూపంలో దర్శనమిస్తున్న శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఈరోజు మహోన్నతమైనటువంటి లఘువారాహి అవతారాన్ని మీ అందరూ కూడా వీక్షిస్తున్నారు. మీ అందరికీ కాలభైరవ స్వామి వారి యొక్క, శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు.